అసలు ఈ పికిల్ బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశారు, మీకు అవసరమా అని అడిగే వాళ్ళే నా వెనకంతా. అవసరమా అంటే మీకేం చెప్పాలి, ఖాళీగా కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి అనేవారు కదా మన పెద్దవాళ్ళు.
వీళ్ళు ఎలాగో
చేయడానికి చేత కాదు, అలాగే పక్క నుండి భుజం తట్టకపోయినా వెనకుండి వెన్ను తట్టకపోయినా పర్వాలేదు, కానీ మన పని ఏదో మనం చేస్తుంటే ఎదురొచ్చి అక్కర్లేని సలహాలు ఇవ్వనక్కర్లేదు అని నా మాట మీద ఈ వీడియోలో తెలుపుతున్నాను.
కష్టపడేవాడు
కష్టపడేవాడు ఎక్కడున్నా కష్టపడతాడు, అలాగే కష్టంలో సక్సెస్ కూడా లేట్ అయినా సరే అదే వస్తుంది మన వెనక. ఇదే ఎందుకు చూస్ చేసుకున్నావు, చాలా బిజినెస్లు ఉన్నాయంటే నాకు కుకింగ్ మీద ఉన్న నాలెడ్జ్, ఇంట్రెస్ట్ ఇలా అడుగు వేసేలా చేసి కింద పడినప్పుడు పైకి లేచి ఓపిక ఉంటే ఎన్నిసార్లు పడినా సరే సక్సెస్ ను ఒకసారి కనుక రీచ్ అయ్యామంటే కంపల్సరిగా మళ్ళీ కింద పడినవదు.
అలా కింది యూట్యూబ్
కానీ ఈ బిజినెస్ గానీ నా వెనక ముందు అటుపక్క ఇటుపక్క మొత్తం నేను వేసుకున్న పునాదే. కంటూ ఒక టైం అనేది వస్తుంది, నమ్మకంతో ముందుకు అలా వెళ్తా ఉండాలి. ఉచిత సలహాలు ఇస్తే మాత్రం అస్సలు తీసుకోకండి. కొత్తగా బోన్లెస్ చికెన్ అయితే పెట్టేశాము ఆర్డర్ ప్రకారంగా ఒక 10 kgs. మీలో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నంబర్ కి త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. 1 వీక్ లో డెలివరీ అవుతుంది. బాయ్.